హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం ములక్కాయ గింజలు ఎలా పెట్టాలో, మనం మనం ఎలా పెడితే మంచిగా వస్తాయో ఈ వీడియోలో తెలుసుకుందాం ఫ్రెండ్స్. మనకి ఇప్పుడు ములక్కాయ గింజ ఉంది కదా, మనకి ములగ గింజ ఇటు నుంచి లేదా ఇటు నుంచి ఎటు నుంచి మనకి చిగురు వస్తుందో తెలియదు కాబట్టి మనం ఏం చేయాలంటే భూమిలో ఇలా పెట్టేయాలి ఫ్రెండ్స్. ఇలా ఇలా ఇట్లా ఒకసారి ఇట్లా పెట్టినామనుకో ఇటు నుంచి ఇటు నుంచి అయినా ఎటు నుంచి అయినా చిగురు రావచ్చు. మనం ఇలా పెట్టామనుకో మనకి ఇలా పెడితే ఎటు నుంచి వస్తుందో తెలియదు కాబట్టి మనం ములక్కాయ గింజని ఎప్పుడైనా ఇలా పెట్టుకున్నట్టయితే మనకి ఎటు నుంచి అయినా చిగురు రావచ్చు. ఇట్లా పెడితే మనకి ములగ గింజలు అనేది మంచి రిజల్ట్ ఉంటాయి ఫ్రెండ్స్, మంచిగా మొలుస్తాయి అన్నమాట, ఫెయిల్ కాకుండా. అందుకే ఎప్పుడైనా మనం ఇలా పెట్టినట్టయితే మనకి మంచి రిజల్ట్ ఉంటాయి ఫ్రెండ్స్. ఇప్పుడు మీకు చూపెడతాను. అంతే ఫ్రెండ్స్. ఇప్పుడు మనం గింజ మునిగేటట్టు కొంచెం మట్టిలా కప్పేసుకుందాం. చాలు ఫ్రెండ్స్, మనం ఇంత మాత్రం కప్పేసాం కాబట్టి చాలు.
ఓకే ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.